ఓకే సార్, ఈ సాంస్క్రిట్ కళాశాల పరిస్థితి ఏం జరిగిందండి అసలు?
rajahmundryలో సాంస్కృతిక కళాశాల అని చెప్పి సీతంపేటలో 3 ఎకరాల ల్యాండ్లో ఒక సాంస్క్రిట్ కాలేజీ ఉండేదండి, ఓరియంటల్ కాలేజీ కింద. దానికి జమీందారు గారు ఒక 3 ఎకరాల ల్యాండ్ సీతంపేట మంచి సెంటర్లో 3 రోడ్ల జంక్షన్లో ఒక 3 ఎకరాల ల్యాండ్ ఇచ్చి అక్కడ ఈ సాంస్క్రిట్ కాలేజీ ఆయన స్థాపించడం జరిగింది. ఆ స్థాపించిన తర్వాత దాంట్లో చాలామంది మహానుభావులు ప్రిన్సిపల్స్గా చేశారు. మధుర కృష్ణమూర్తి గారు కానివ్వండి, విశ్వనాథ్ గోపాలకృష్ణ కానివ్వండి, 8 మంది రాష్ట్రపతి అవార్డు గ్రహీతలు అక్కడ ప్రిన్సిపాల్స్గా చేయడం జరిగింది. చాలా గ్రాండ్గా జరిగేది. పిల్లలకి అక్కడ పిఎంకే చౌటరీలో హాస్టల్ ఫెసిలిటీ ఇచ్చి భోజనాలు పెట్టేవారు. అలాంటి దాన్ని కొంతమంది ప్రజా ప్రతినిధులు ఆ ల్యాండ్ని కబ్జా చేయాలని వాళ్ళకు ఒక విధమైనటువంటి ఆలోచన వచ్చి దీన్ని బాగా డౌన్ చేసేసి ఇది కొవ్వూరు షిఫ్ట్ అయిపోయేలాగా ప్రయత్నం చేసి కొవ్వూరు షిఫ్ట్ చేయించారు. షిఫ్ట్ చేయించేసి ఈ ల్యాండ్ని అమ్మకానికి బేరం పెట్టారు. జమీందారు గారు అబ్బాయి గోపి అని ఉన్నాడు, అతనితో కలిసి వీళ్ళు అమ్మకానికి పెట్టడం జరిగింది. అమ్మకానికి పెట్టిన తర్వాత కొనుక్కునేవాడు లాయర్ దగ్గర తీసుకెళ్లి డాక్యుమెంట్స్ చూపించి దీని పరిస్థితి ఏంటని అడిగితే జమీందారు గారు చాలా తెలివిగా ఒక క్లాజ్ ఒకటి పెట్టాడు. అందులో ఎట్టి పరిస్థితుల్లోనూ కనుక ఓరియంటల్ కాలేజీ కనుక మూతపడే పరిస్థితి వస్తే దీన్ని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలి అని క్లాజ్ పెట్టాడు. ఆ క్లాస్ చూసుకోకుండా వీళ్ళ బేరానికి పెట్టారు. అవతల కొనుక్కునేవాడు అన్నీ చూసుకుంటాడు కాబట్టి ఈ క్లాస్ చూసి ఆవిడ ఈ క్లాస్ ప్రకారం మీకు చెందదు, ఇది గవర్నమెంట్కి చెందుతుంది అని చెప్తే దాని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. అలాగే ఎండోమెంట్స్ వాళ్ళు కూడా వాళ్ళ కౌంటర్ వేసి వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇది ప్రస్తుతానికి అది కోర్టులోనే నడుస్తుంది. మొన్న రీసెంట్గా విశ్వనాథ్ గోపాలకృష్ణ గారికి టీటీడీ ధర్మస్థానం వాళ్ళు సన్మానం చేశారు. ఆ సన్మానంలో ఆయనకి ఏమంటే మీరు వేద పాఠశాల మాకు rajahmundryలో కూడా ఇవ్వచ్చు కదా అని చెప్పి అడిగితే మీకు తప్పకుండా ఇస్తాం, మీరు ల్యాండ్ చూపించండి అని చెప్పి ఆయనతో చెప్పడం జరిగింది. దానికి ఆయన rajahmundry వచ్చిన తర్వాత ఏమన్నా రెడ్డి గారు ఏదైనా ల్యాండ్ ఉంటే మనకి వేద పాఠశాల ఇస్తానని వేద యూనివర్సిటీ అక్కడ టీటీడీ వాళ్ళు చెప్పారంటే, ఎందుకంటే ఓరియంటల్ కాలేజీది ఉంది కదా ల్యాండ్ ఆల్రెడీ 3 acres, అది తీసుకుంటే అక్కడే బ్రహ్మాండమైనటువంటి వేద పాఠశాల వస్తుందని చెప్పి ఆయనకి చెప్పడం జరిగింది. ఇప్పుడున్న రాజకీయ నాయకులు మరి ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు తిరుపతి దేవస్థానం చైర్మన్ తోటి మాట్లాడి లేకపోతే ఈవో తోటి మాట్లాడి వేద పాఠశాల శాంక్షన్ చేసుకొచ్చి ఈ ఓరియంటల్ కాలేజీ సైట్లో అంటే ఈ సాంస్కృతిక కాలేజీ సైట్లో అది పెట్టాలని చెప్పి మా డిమాండ్.